o10 టీవీకి స్వాగతం. భారత పార్లమెంటరీ ప్రజాస్వామ్య వ్యవస్థలో న్యాయ వ్యవస్థ పవిత్రమైన సర్వోన్నత ఉన్నత స్థాయి వ్యవస్థ. రాజ్యాంగ వ్యవస్థకు రక్షకుడు, అధిపతిగా నిలిచే భారత ప్రధాన న్యాయమూర్తిపై దాడి న్యాయ వ్యవస్థ నిష్పక్షపాతతకు ప్రశ్నార్థకం చేయడమే కాక ప్రజాస్వామ్య విలువలపై నేరుగా జరిపిన దాడిగా పరిగణించాలి అని మచిలీపట్నం బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు లంకిశెట్టి బాలాజీ అన్నారు.
మంగళవారం మచిలీపట్నంలో జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఈ దాడిపై దేశవ్యాప్తంగా ఉన్న బార్లు భగ్గుమని తీవ్రంగా ఖండించడం హర్షణీయమన్నారు. దీనిపై రాష్ట్ర వ్యాప్తంగా అన్ని బార్ అసోసియేషన్లు విధులు బహిష్కరించి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి అండగా నిలిచాయని బాలాజీ అన్నారు. భారత ప్రధాన న్యాయమూర్తిపై జరిగిన దాడిని రాజ్యాంగంపై జరిగిన దాడిగా అభివర్ణిస్తుందని, న్యాయవాదులందరూ దీన్ని ముక్త కంఠంతో ఖండిస్తున్నారని బాలాజీ తెలియజేశారు. దేశ ప్రజాస్వామ్య వ్యవస్థలో న్యాయమూర్తుల తీర్పులే కీలకంగా నిలుస్తాయి. వీరిని భయపెట్టే ప్రయత్నం చేయడం స్వేచ్ఛ న్యాయ వ్యవస్థను కూల్చే ప్రయత్నమే. ఇలాంటి నీతి బాహ్యమైన చర్యలపై న్యాయమూర్తులకు న్యాయవాదులు బాసటగా నిలవడమే కాక న్యాయ వ్యవస్థను సంరక్షించే యోధులుగా నిలుస్తారు అని, దీనిపై పెద్ద ఎత్తున బార్ అసోసియేషన్లు ఏకతాటిపై ఐక్యత ప్రదర్శించి నిరసనలు వ్యక్తం చేయడం ప్రశంసనీయమని బాలాజీ పేర్కొన్నారు. ప్రజలు అంతిమంగా ఆధారపడాల్సిన వ్యవస్థ న్యాయ వ్యవస్థనే అని, వాటికి రక్షణ లేని నాడు ప్రజాస్వామ్య వ్యవస్థలు నిర్వీర్యం అవుతాయని బాలాజీ అన్నారు. సోషల్ మీడియాలో వచ్చినట్లుగా ప్రధాన న్యాయమూర్తి హిందువుల మనోభావం దెబ్బతీసే విధంగా భగవంతుడిని కించపరిచే వ్యాఖ్యలు చేసి ఉన్నట్లయితే అవి రికార్డు నుంచి తొలగించవలసిన అవసరం ఎంతైనా ఉందని బాలాజీ అన్నారు.